గట్టి మాట అతనే ఇప్పుడు చెప్పారు. అది కూడా చెప్పి వస్తా.
చాలా అండి.
కేజీన్నర గట్ట నువ్వు ఇలా చూడవాక నాకు నాకు నచ్చదు.
అదే అదే ఆరు వారాలు అయిపోయింది.
మూడు యాభై అయింది, మూడు వందల ఇరవై.
ఆ పదకొండో తారీఖు పోయిన నెల, ఈ నెల అయిపోయింది.
నా దగ్గర విషయం ఇలా చూస్తే నా దగ్గర రావద్దు.
పదహారు వందలు ఇచ్చాడు.
ఓకే, ఎంతైంది?
పదహారు పాతిక అయింది. పదహారు వందలు
పాతిక రూపాయలు తీసేయలే కానీ
ఫోన్పే కొట్టేయండి.
స్వామి
నెంబర్ చెబుతాను చేస్తాను. మీ బిల్లే ఇప్పుడు బిల్లు ఇవ్వాలా?
ఆయనకు కాదు.
నా కాడ వేసుకోవట్లేదు చేపలు.
ఏ ఏమైంది?
స్వామి చెప్పేదంటావా?
తర్వాత చూద్దాం. స్వామి మాల్లో ఉన్నాడు.
స్వామి ఎప్పుడు ఇస్తావు మా డబ్బులు? వారం అంటే ఏంది?
స్వామి ఫోన్పేలో మెసేజ్ పెట్టించు స్వామి, నాకు నచ్చదో ఫోన్పేలో మెసేజ్ పెట్టమని కొట్టేస్తా. నేను చెప్పాక పక్క నుంచి సోదిగోలా ఊరక మన డబ్బులు అయింది.
లేకపోతే మీ నాన్న చేపలు వేసుకుంటా.
ఓ స్వామి నెంబర్ పెట్టి సా నెంబర్ మెసేజ్ పెట్టి స్వామి, నాకు నాకు ఒకసారి మెసేజ్ పెట్టమన్నాగా
మాట్లాడవాక.
అరన్న స్వామి ఒక్కటే మాట చెప్పాడు, అన్నా స్వామి దగ్గర బాగుంటే చెప్తున్నా,
ఇంకా ఎందుకు లేరా?
స్వామి. నువ్వు చెయ్యి ఆపకు
డబ్బులు ఇవ్వకపోతే ఆ స్వామి చేపలు ఆపేస్తా అన్నాడు. వేసుకున్న డబ్బులు ఎవరి కాడ వేసుకున్నా కూడా అది అది
సరే సరే, నా మాట కూడా నేను నేను భవానీ మాల్లో ఉండి చెబుతున్నా. గుంటూరు టౌన్లో
స్వామి. ఓ సోది మాటలు అనవసరం, నాకు సర్రమని వస్తుంది ఆ మాటకి. నువ్వు ఒకడ మెసేజ్ పెట్టమని ఊర కొట్టేస్తా అమ్మట్లో. ఊరక సోది మెసేజ్ పెట్టమను నా నెంబర్కి. డబ్బులు పడైతే బయట ఏడన్నా కొనుక్కోవచ్చు కానీ మార్కెటే కాకుండా
క్యాష్ అవతల పారేస్తా, ఇక్కడి నుంచి క్యాష్ అవతల పారేస్తా, అప్పు కూడా తీసుకో మార్కెట్లో.
ఫైవ్ టూ ఫైవ్ టూ నేను కొట్టేస్తున్నా. నెంబర్ చెప్పు.
డబ్బులు ఇసిరేస్తే ఎక్కడైనా వేస్తారు సరుకు, ఒక్క మార్కెట్లో ఏంది.
ఇదే స్వామి డబ్బులు పారేస్తే ఇచ్చే రోజులు అంటే కొంటే నువ్వు మేము ఎప్పుడు ఆపుకునే వాళ్ళం.
మరి ఏంది స్వామి బెదిరిస్తున్నావా ఏంది స్వామి? ఆ స్వామిని నువ్వు నువ్వు బెదిరిస్తున్నావా ఏంది? నీకు మెసేజ్ పెట్టమని ఇందా చెప్పా, నీకు కావాల్సింది డబ్బులు స్వామి, నువ్వు మెసేజ్ పెట్టమని ఇందా చెప్పా. ఎందుకు అడుగుతున్నావు అటు? నువ్వు మెసేజ్ పెట్టమన్నప్పుడు నువ్వు టక్మని కొట్టేసి కొట్టి సావనాలా కొట్టి మాట్లాడేవాడిని నేను. బేరం కాడికి వచ్చి ఊరక ఎవరో లేకుండా ఏం సాది కరెక్టేనా? బేరాలు చేసే కాడికి వచ్చి
ఆ సాముని వాళ్ళు ఏమన్నా
సరుకేయ్యరు సరుకెవ్వరు, డబ్బులు పడేస్తే ఎక్కడన్నా ఇస్తారు స్వామి?
అంటే మేము చేపలేసి మీకు అడగడం కూడా మాకు తప్పు అనమాట.
అడిగినట్టులే స్వామి, నువ్వు రుబాబు చేసినట్టుగా ఉంది స్వామి, ఎప్పుడు ఇస్తావు చెప్పు అని.
నుంచి నేను తీసుకొని ఆ సాయిబులు గుడి ఓపెన్ చేస్తున్నారు.
నెంబర్ కొట్టే మన కొడతా.
అదే డబ్బులు డబ్బులు పెట్టుకుంటా ఒక ఇరవై వేలు ముప్పై వేలు క్యాష్ ఇచ్చేసుకుంటా అంతే. ఆ డబ్బులు
పదివేలు వాడైతే విజయవాడలో బొచ్చుడు దొరుకుతాయి స్వామి.
డబ్బులు పారదంగా మేము చేస్తున్నాం చేపలు.
అంటారు, ఒరిజినల్ లేదంటారు.
మాకు ఎవరికి ఎవరు ఎవరు
నేను మాల్లో ఉంటే
స్వామి నువ్వు మాట్లాడే మాట చాలా తేడాగా ఉంది స్వామి.
మాట్లాడే మాట
మార్కెట్కి రాని మాకు రాని సరికేయరు, ఇది పద్ధతి కాదు, పద్ధతి కాదు. నువ్వు అట్ట మాట్లాడితే పద్ధతి కాదు. మాలేసుకొని నీకు ఇందా చెప్పా మెసేజ్ పెట్టి స్వామి నేను కొడతా అన్నా, నేను కొడతా అన్నా స్వామి. నువ్వు ఫస్ట్ మాట మాట్లాడగా నేను కొడతా అన్నా.
నువ్వు ఆపిను అనలేంది, నేను నాకు ఫోన్ చేస్తున్నా, రెస్పాన్స్
మేము బతుకుతున్నట్టు మేమిందా
నువ్వు చేసావా నాకు సంబంధం లేదు, డబ్బులు ఇవ్వాలా కాదా?
డబ్బులు బ్యాంకులో పడతాను, మైనస్ కట్టాలి అనుకున్నాం.
సరే డైరెక్ట్గా మార్కెట్ ఇక్కడ వద్దు స్వామి, అసలు అన్ని ఇక్కడ వద్దు.
బాగుంది సరే, నేను అడగటం తప్ప అడగటం తప్ప.
ఓ వెళ్ళు మార్కెట్లో మాట్లాడినా పో, వస్తున్నా పో, అయిపోయింది. ఎన్ని ఉండే చూడు, ఎక్కి చూడు.
Nine zero one four nine.
మార్కెట్లో మాట్లాడదా వెళ్ళు.
ఎవరు బాబు చేస్తుంది స్వామి.
బిజినెస్ చేసేకాడ నలభై యాభై సంవత్సరాలు చేశాను. సెంటర్లో ఒకడు కూడా నా మాట ఉంది. అన్ని కెమెరాల్లో కనబడతాను ఉంటాయి.
స్వామి నీకు డబ్బులు తాగి ఎన్ని పడితే నీ డబ్బులు ఇచ్చా, అప్పుడు అప్పులే కట్టాల్సింది నువ్వు.
అప్పులే లేదండి, పద్దెనిమిది వందలు మైనస్ లో పడిపోయినాయి అంతే, అంతకు మించి ఏం లేదు.
మైనస్లో పడ్డ తర్వాతైనా కట్టు స్వామి, నీకెందుకు స్వామి ఉరిసమ్మ మనకెందుకు?
ఉన్నాయి ఇస్తాను. వచ్చి మండం రాగండి మండం
ప్రతి బెదిరింపులు అయిపోతున్నాయి, మర్యాద లేదే అనుకుంటా స్వామి మీకు జీవితంలో.
పేటీ పేటీ కొక్కు ఆవా ఆమె ముళ్ళుండు గ్యాస్ గ్యాస్ కట్టేమని
ఓరగా
ఆమె బొచ్చలు అయిపోయినాయి.
స్వామి నువ్వు రా స్వామి, ఒక్క నిమిషం రా, పిలుస్తున్నాడు
రెండు వందలు కిలో తీసుకుంటే అది రెండు ఉండే అంతే.
స్వామి. నువ్వు పక్కకి వెళ్ళు, నువ్వు కనపడమాక
సరే సరే, నేను ఇప్పుడే కొట్టేస్తున్నా. సరే ఇంకేం అనలేదు.
అదా ముక్కలు సామాన్ చెప్పుకోండి. వెళ్ళు ఆ సాయం తీసుకుంటారు కాడ వెళ్ళు, నిదానంగా పెట్టు.
స్వామి. భవానీ ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, నా కాడికి ఇంకోసారి ఇట్లాంటివి వచ్చినాయి అనుకో మంచోడిని కూడా కాదు చెబుతున్నా. మర్యాద లేని చోట ఎందుకంటే ఇవన్నీ చేసుకోవటం మీరు. ఛే
నాలుగు వందలు
ఆయన అర్థం అదేలే, మా నాన్న అర్థం అదే.
భక్తులు మా సాయిబారు వాళ్ళ ఇంట్లో మనుషులు వచ్చి భవానీ మాలలో ఉన్నారు. ఏంటి మమ్మల్ని పిలిచారు, నేను వాళ్ళు ఆపకుండా వచ్చా. ఇది ఆగు చేస్తాను, ఈ బండి ఇటు పెట్టేసి. ఆయన మాటలు మంచి కాదు, ఆయన తెలుసు. నేను ఇలాంటి మాటలు పడను.
మరి తీసుకున్నావా?
చాను ఆయన ఈయన తప్పుడు ఇజ్జత్ కాదు, ఈయన అన్నాడంట్లే, ఈయనే అన్నాడంట్లే, ఈయన ఈయన అన్నాడంట్లే.
ఏమే కొద్దిగా ఇజ్జత్ ఉండాలి సామి, మర్యాద ఉండాలి. ఆ మాట చెబితే చే ఊరగా ప్రతి వాళ్ళు చేత చెప్పించుకోవడమే. ఎందుకంటే అంతకాడికి
ఇది ఆగు స్వామి చూద్దాం.
మన నాన్నదే తప్పు పెట్టుకొని మన పక్కన వాళ్ళు అంటుంది లేదులే, కానీ వదిలేదు. ఏం కావాలి అంకులు?
ఇదిగో షాప్ ఉంది, ఆయన రెడీలో ఉంటాడు, పరిగెత్తాడు.
వేసేసావా? ఇది అవుతే కానీ స్వామి వెళ్ళిపోదాం.
అయిపోయింది. ఇది అయిపోతే వెళ్ళిపోవడం ఇంక మనం కూడా. కాదు డబ్బులు ఇవ్వాలి. నేను స్టార్టింగ్ చెప్పా, నాకు మెసేజ్ పెట్టు, నేను కొడతా వెయ్యి రూపాయలు, మిగతా తర్వాత కొడతా అన్న. డైలాగ్ లేనిది నీతో అంటే ఈయనే వాళ్ళు పిచ్చోళ్ళంగా ఉన్నా వచ్చింది. కానీ నాకు ఇంకా పదివేలు పడేసే లేదు, బొచ్చుడు వేస్తారు చేపలు, ఏందో తొక్కలో మార్కెట్ డీళ్ళు వేసేది.
ఫోన్ కొడతా చల్లా నువ్వు కూడా ఎట్లా ఆ పక్కన ఆ పక్కన
చూశారుగా సాములు, ఇందాక అయ్యప్ప స్వామి మాలేసుకున్నాడు చూసా, బైక్ మీద బెదిరిస్తున్నాడు మమ్మల్ని, పద్దెనిమిది వందలు వేయాల్సి ఉంటే సరికేయమని.
కాదు కాదు, చాలా దూరం నుంచి చేస్తున్నా. నాకు నమ్మికను కోళ్ళు కూడా అమ్ముతాను చేసినంతకాలం. వీళ్ళు ఇప్పుడు పెట్టారు.
అంత భయపడతాం అన్నట్టు ప్రతి వాడికి.
గుంటూరు టౌన్ అందరూ తెలిసి ఆటమాస కోళ్ళు మొదలుకొని వచ్చేసా. అమ్మినంతసేపు అమ్మేవాడిని, కోళ్ళు తీసుకెళ్ళి రిటర్న్ ఇచ్చేవాడిని కాట వేసి. ఏది కావాలి ముక్క మీకు ఎప్పుడుగా పుట్టుకా మొత్తం కూరకి.
అక్కడ బండి పెట్టాలన్నా ఈ సెంటర్లో బండి పెట్టడానికి బెదిరిస్తారు, చుట్టుపక్కల రౌడీజం చేస్తారు. చేపలు వేయించుకోవడానికి మార్కెట్లో పది ఇరవై అయితే వచ్చి బెదిరిస్తారు. మరీ వీళ్ళు చులకన అయిపోయారు సాములు, మా సాములు ప్రతి ఒక్కడు బెదిరించేవాడు అయిపోయాడు. ఏందో ఏందో మాకు రావన్నట్టు బెదిరింపులు.
ఈ కళ్ళకన్ను చట్నీ బాగుండు. కూర ఉడికిన తర్వాత ఆయన వద్దన్నాడు, కూరలో అట్లా వేసుకో, ఉడుకుడు అన్నంలో తిను, తిన్న తర్వాత అప్పుడు చెప్పు. టీవీ కూడా మొత్తం వస్తుంది దాన్ని
కొత్త ఎవరైనా చూసేవాళ్ళంటే please like and subscribe, support అయితే చేయండి కొద్దిగా ప్లీజ్.
అది నేర్పిస్తున్నా, నేర్చుకో.
బెదిరింపుల మధ్యన బతకాల్సి వస్తుంది అన్ని చోట్ల.
మార్కెట్లో లాగా ముక్కలు తీసి తలకాయలు తీసి తోకలు తీసి ఇక్కడ అలా ఏం జరగవు.
చేపల వాళ్ళన్నా చేపల కంటెంట్ అన్న అంత చీప్ అయిపోయింది ఫ్రెండ్స్, అంతే. ఏం చేస్తాం, అది మా దరిద్రం.
కర్మ బాగలేదు, ఏం हमारा मुसलमान है, दुकान कहाँ खोलता है हमारा?
జరిగాడు జరిగి
मुस्लिम कॉलेज होते थे सब खोलता सेकंड रखता तो उन्हें चलाता है मच्चा दुर्गा कहाँ भी डालने तो को तू का बोल कोई डाला तुम्हें भी हाँ चाला ఇది బాగాలేదు.
సాయం కొద్దిగా జరిగి.
చలో అవి చేపలు చేయను బాబా फ्राई की करी
కర్రీకి
ये बना तो है छोटे छोटे आदमी दुकान में है ना, तुम्हें काट डाल के हाँ दाल को चल जा कभी यहाँ को दिया मैं बनाते हैं भाई। రాగండి మీకే ఆ చేపలు రాగండి తీసుకో.
సో కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్, కొద్దిగా
ఇచ్చాడా
పదహారు యాభై
సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్.
ఆయన? మూడు వందలు కూడా ఇచ్చాడా? ఏంది ఏంది ఎంత?
నేను ఇయ్యాలి. ఆ మూడు వందలు అక్కాయి కొట్టించాను.
రెండు కిలోలు నాలుగు వందలు అంతే.
ఎంత స్వామి?
ఐదు వందలు
ఐదు వందలు కొట్టు సార్. డబ్బులు ఉన్నాయా? ఫోన్ పైన చెప్పు చెప్పు.
దాంట్లో ఫోన్పేనా?
ఎయిట్ ఫైవ్ జీరో నెంబర్ చెప్తాను.
Eight five zero one zero nine seven four eight.
One zero nine seven four eight zero.
Geetha అని వచ్చింది పేరు అదేనా?
అదే అదే
మల్లెంకొండ గీత ఫోన్ చేసి చెప్పండి.
ఐదు వందలా?
ఐదు వందలు
ఐదు వందలు కొట్టేసా.
ఓకే ఓకే.
వెళ్ళిపోయినా
ఇదిగో ఇదిగో
అయ్యి రకరకాల యాప్లు ఆడుతున్నారు. ఫోన్పే కానీ ఏది వాడరా? గూగుల్ పే కానీ?
రావట్లేదు ఇప్పుడు, రావట్లేదు కదా క్యాష్ బ్యాక్ రావట్లేదు ఇక.
క్యాష్ బ్యాక్లు రావట్లేదా? ఓ క్యాష్ బ్యాక్ల కోసం వాడుతున్నారు ఇవన్నీ. పర్సనల్ డీటెయిల్స్ లాగేసుకుంటే ఉన్న పరిస్థితి ఏంది?
ఏదైనా ఒకటే యాప్.
కొట్టేసి కడిగి ఇచ్చేస్తే అయిపోయింది, వెళ్ళిపోతారు. రేపు కొట్టు అంతా ఓపెన్ అయినప్పుడు ఫోన్లో అంతా మాట్లాడు.
మాట్లాడాలి.
ఒకరికి నలుగురు వచ్చారు సాహిబులు. వాళ్ళు
చేపలు చేయడం
చేపలు చేయడానికి కాదు, డైరెక్ట్గా తెప్పిస్తున్నారు. అన్నీ చైనా నుంచి కూడా తెప్పించారు బాక్సులు అవన్నీ. నీదే లేటు.
కానీ గట్టి వాళ్ళని పెట్టుకో చేతి కింద. పిచ్చి పిచ్చి వాళ్ళని పరుగు పోగొట్టుకునే వాళ్ళని.
స్వామి స్వామి నువ్వు ఆవేశపడమాక, మీకు చెప్పర్లే కానీ వేరే వాళ్ళు చెప్పుకుంటారులే కానీ మెలకుండా ఉండు. అదే జరిగేది ఇప్పుడు.
ఓకే పూరా
అయిపోయింది అయిపోయింది అది.
చక్కరు
నిమిషానికి ఒక చేప కొడతాడు, లేదంటే రెండు నిమిషాలకు ఒక చేప కొడతాడు. చూడండి మీరే ఎంత స్పీడ్ చేస్తారు చేపని.
బకెట్తో నీళ్ళు పెట్టమని అన్న.
అసలు అయిపోయింది. రాకుండా ఒకటో ఉంది, అది కూడా పెద్ద
నీళ్ళు పైకి ఎక్కాలి, నేను ఎక్కలేను. బోరింగ్
సానే అవును లైవ్ పెట్టుకున్నా ఎదురు రానియద్దు.
వాళ్ళల్లో ఉంటే కొంటారని మేము కలగన్నాము. అప్పుడే కొద్దిగా తెచ్చా, ఖాతాలు పోగొట్టకుండా. వచ్చిన వాళ్ళల్లో బొచ్చులు ఇవాళ అడిగితే రోజు ఏం చేస్తున్నారు, పది కిలోలు పదిహేను కిలోలు బొచ్చులు తెచ్చిన రోజు
అప్పుడు ఎక్కువ తెచ్చినప్పుడు ఎవరు అడగరు స్వామి బొచ్చులు. తక్కువ
ఒక రోజు ఇరవై వేలు ముప్పై వేలు పోయిన రోజు ఏడ్చిన రోజులు ఉన్నాయి. ఐసు పెట్టుకొని
ఇటు కొడుకో
డబ్బులు రా కావాలి నోటికి వచ్చిన మాట్లాడి తలంచుకొని ఏడ్చుకుంటా చచ్చిపోదాం అనిపిస్తుంది కొడుకు. దీంట్లో వచ్చేది ఇరవై రూపాయలు, నూట ఎనభై రాశాడు, రెండు వందల ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు వస్తుంది చాలు. ఇంకొకటి ఇరవై వేలు ముప్పై వేలు ఖాతాలు ఉండే ఇక్కడికి వస్తారు అందరూ. అందువల్ల నేను ఇక్కడ ఉండాల్సి వస్తుంది, లేకపోతే ఉండేవాడిని కాదు. అందులో యూట్యూబ్ కూడా ఉంది. అందువల్ల రాసామి నీళ్ళు
అంటే
ఇటు మున్సిపాలిటీ వాళ్ళు బ్లాక్ మెయిల్ వెయ్యి అయితే ఐదు వందలు ఇస్తారు తీసుకుంటా. మంత్రులు దొరకా నీ లైసెన్స్ ఉందంటే ఏం చేద్దాం, మంచి బేరం ట్రైన్లో వచ్చి కాల్ చేస్తే కస్టమర్స్ భయపడతారు.
అందరూ బ్లాక్మెయిలే. మున్సిపాలిటీ మున్సిపాలిటీ వాళ్ళు రుబాబు చేయటమే, ఇక్కడున్న స్థానికులు రుబాబు చేయటమే, చేపలు వేసేవాళ్ళు కూడా రుబాబు చేయటమే, మిమ్మల్ని అందరూ రుబాబు చేయటమే.
నాకు తీసుకురాదు. పదిహేను వందలు అయితే ఐదు రూపాయలు చేతిలో పెట్టారు. ఇంతకుముందు కట్రాకి వెయ్యి రూపాయలు, ఇంకోటి వచ్చాడు మూడు వందలు, ఇంకోటి వచ్చాడు నాలుగు వందలు. ఇవన్నీ తట్టుకుంటున్నా వాళ్ళందరికీ తెలుసు ఈ సెంటర్లో.
Sharada colony bro, Sharada colony.
చిన్న ముక్కలేగా.
Guntur Sharada colony Archi centre. అందరూ బాబు ఏటే ఏం పద్దెనిమిది వందల కోసం ఏంది బాబుగా చేపలు అట్టేసుకుంటారు మార్కెట్లో మీరు అంట.
రొయ్య ముక్కలు కూడా నాలుగు వేయించుకో, నాలుగు వేయించుకో, అలవాటు చేసుకో.
వద్దంట్లే కూర ముక్కలు కొట్టు.
బ్రో కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్, కొద్దిగా సపోర్ట్ చేయండి బ్రో ప్లీజ్.
ఒకరోజు ఎంత వేయించుకుంటే నీకు అర్థమైంది. రారా అమ్మ పెట్టలేదా చిన్నప్పటి నుంచి నీకు?
కొద్దిగా కుక్కందరు వెనకమాల ఉషను స్వామి కుక్కందరు.
తలకాయ కొట్టేనా?
బ్రో కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్, కొద్దిగా సపోర్ట్ చేయండి. కుదిరితే చేపలు కావాలంటే గుంటూరు ఆర్చీ సెంటర్ శారదా కాలనీ అయితే వచ్చేయండి, తక్కువలో ఇప్పిస్తా చేప.
బాగుంది
కుదిరితే ప్రతి సండే లైవ్ చేస్తాను. Hi bro hi.
లాస్ట్లో ప్లేట్లో కొట్టేసి ఉడుకుడు అన్నంలో తిను.
కుదిరితే ప్రతి సండే లైవ్ అయితే చేస్తాను, వచ్చేసేయండి. సండే లైవ్ ఎప్పుడన్నా రావచ్చు పదకొండింటిలోపు.
ఆ బోలో छोटे टुकड़े टुकड़े मारना, बड़े बड़े मारना,
ఒక్కొక్క చేప రెండు నిమిషాల్లో కొట్టేస్తాడు. ఒక్కొక్క చేప మూడు కిలోలు ఉంది, రెండే రెండు నిమిషాలు టైం కూడా తీసుకోడు మా మామ. సో అంత స్పీడ్ చేస్తాడు. కటింగ్ నచ్చితే లైక్ అన్నా చేయండి. Knife fish cutting knives,
फिर भी मारना.
knife spelling చెప్పు భవాని. భవాని నైఫ్ స్పెల్లింగ్ చెప్పు.
N I F F
అన్నాయి mic అని వచ్చింది, నైఫ్ అని రాలా.
N A Y Y.